Friends, welcome to our YouTube channel Estudy telugu. మరి మనం ఈరోజు మార్నింగ్ షిఫ్ట్లో జరిగినటువంటి ప్రశ్నల గురించి ఆల్రెడీ తెలుసుకున్నామండి. ఇది షిఫ్ట్ టూ ఆఫ్టర్నూన్ జరిగింది. దాదాపు దీని నుండి మనం ప్రశ్నలు అడిగితే మ్యాథ్స్వి చాలా తక్కువ దొరికినాయండి అభ్యర్థుల నుంచి. మనకు తెలుగు మరియు ఈవీఎస్కి సంబంధించినటువంటి ప్రశ్నలు దాదాపు కొన్ని గ్యాదర్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఎవరైతే కొత్తగా ఛానల్ చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏమంటే మనం పెట్టేటటువంటి వీడియోలన్నీ కూడా మీకు వెను వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, బెల్ ఐకాన్ని నొక్కితే. అయితే మరి ఈరోజు మార్నింగ్ పేపర్తో పోల్చుకుంటే ఆఫ్టర్నూన్ పేపర్ ఎలా ఉంది ఒకసారి చూద్దాం. అయితే ఫ్రెండ్స్, వీడియో కంటే ముందు ఒక చిన్న విషయం చెప్పాలి. ఏమంటే ఇక్కడ మనకి ఇస్తున్నటువంటి ప్రశ్నలు అనేది అభ్యర్థులు అభ్యర్థులు ఎవరైతే టెట్ ఎగ్జామ్ రాసిండ్రో వాళ్ళు మనకు ఫోన్ల ద్వారా, వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అయ్యి మనకు వాళ్ళు ఇస్తున్నటువంటి ప్రశ్నలండి. దీంట్లో ప్రశ్నలు వాళ్ళు ఇచ్చేటప్పుడు కొన్ని కొన్ని చోట్ల ఇప్పుడు గణితానికి సంబంధించి ఏమైనా ప్రశ్నలు చెప్తే అక్కడక్కడ సంఖ్యలు తారుమారు కావచ్చు. వాళ్ళు చెప్పేటప్పుడు అంటే ఆ మెమొరీలో రా రాసినటువంటి వంద యాభై ప్రశ్నలు వాళ్ళకు కరెక్ట్ గుర్తుండయి. వాళ్ళకు గుర్తున్నట్టు మట్టుకు అంటే ఇక్కడ వినే వాళ్ళకు నేను చెప్పేటటువంటి చేసేటటువంటి రిక్వెస్ట్ ఏమంటే మీరు ఆ ప్రశ్న యొక్క ప్రాసెస్ని ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. అంటే ఏ రకమైనటువంటి ప్రశ్న వచ్చింది, దాన్ని ఏ విధంగా చేయాలనేటువంటి ప్రాసెస్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అభ్యర్థులు ప్రశ్నలు చెప్పినప్పుడు ఇప్పుడు మార్నింగ్ మనం ఒక వీడియో చేసినాం, దాంట్లో ఏమంటే మనకు ఆవులు మరియు గొర్రెలకు సంబంధించినటువంటి వీడియో ఉండే, ఆవులు గొర్రెల నిష్పత్తి అడిగిండ్రు. మనకు చెప్పినటువంటి అభ్యర్థి ప్రకారం మనకు గొర్రెలు అనేది ఒక వంద యాభై అని చెప్పేసి వాస్తవంగా అతనికి గుర్తున్న మట్టుకు మనకు చెప్పిండు. కానీ వాస్తవంగా ప్రశ్నలో అంటే పరీక్షలో వచ్చింది ఒక వంద ఇరవై అండి. అంటే అంటే ఇక్కడ ఏమవుతుందంటే మనం ఒక వంద యాభై తీసుకొని చేసినా కానీ ఒక వంద ఇరవైతో చేసినా ఈ ప్రాసెస్ అనేది మాత్రం సేమే కదా. మనకు ఇక్కడ సంఖ్యలు మారుతున్నాయి అంతే తప్పితే చేసేటటువంటి పద్ధతి సేమే కదా. అంటే ఈ రకమైనటువంటి నిష్పత్తికి సంబంధించిన ప్రశ్న వచ్చింది అనేది ఫస్ట్ మనకు తెలిస్తే ఈ రకమైనటువంటి ప్రశ్నలు వస్తున్నాయి. మరి ఈ ప్రశ్నలు వస్తే మనం చేయగలుగుతామా లేదా, రేపు తెల్లారి మనం రాసేటప్పుడు వస్తుందా లేదా, లేదు ఈరోజు మనం రాస్తే ఈ ప్రశ్నని వంద యాభై కాకుండా వంద ఇరవై వేసుకొని మీరు ఒకసారి ట్రై చేస్తే మీకు ఆన్సర్ వచ్చేస్తుంది కదా. మీరు చేసింది ఆన్సర్ కరెక్టో కాదనేది మీకు తెలిసిపోతుంది కదా. అంటే నేను చేసే రిక్వెస్ట్ అండి ఇది. ఎందుకంటే మ్యాక్సిమం మనం మన దగ్గర ఏమంటే క్వశ్చన్ పేపర్ లేదు, అభ్యర్థులు చెప్పిందే మనకు చివరిది, అంటే అదే మనకు ఫైనల్. కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళకు తెలిసిన మట్టుకు గుర్తుపెట్టుకొని మనకు చెప్తున్నారు. మనం మార్నింగ్ సెషన్లో చేసినటువంటి వీడియోలో ఒక మూడు ప్రశ్నలు అనేటివి ఏమంటే మనకు అభ్యర్థులు ఇచ్చినటువంటి దాన్ని బేస్ చేసుకొని మనం చేసినాం కాబట్టి మనకు ఒక సమబాహు త్రిభుజం గురించి ఉండే, దాంట్లో A B is equal to B C అని ఇచ్చిండు. A B is equal to B C అని ఇస్తే మనకేమంటే వాస్తవానికి ఎగ్జామ్లో యాంగిల్ బి విలువ వచ్చింది. యాంగిల్ బి విలువ సెవెంటీ డిగ్రీస్ అని ఉండేనట. కానీ మనకు వచ్చినటువంటి మనకు చెప్పినటువంటి అభ్యర్థి ప్రకారం angle C equal to seventy degrees అని చెప్పిండు. అప్పుడు ఏమంటే మనం ఇచ్చేటటువంటి ఆన్సర్ చేంజ్ అయిపోతుంది, ఆటోమేటికల్గా చేంజ్ అవుతుంది. కాబట్టి ఇక్కడ ఇచ్చింది ఏది, ఇది సమద్విబాహు త్రిభుజం. మనకి కాన్సెప్ట్ గుర్తుంటే మీకు ఏ ఎలాంటి డిగ్రీస్లో చేంజ్ అయినా యాంగిల్ వేరే వేరే బిందువులు వేరే వేరే శీర్షాల వద్ద ఇచ్చినా మీరు ఆన్సర్ మీరే పర్ఫెక్ట్ చేయగలుగుతారు. ఫస్ట్ మనకు ప్రా ప్రాసెస్ తెలవాలండి, మనకు రిజల్ట్ అనేది ఆటోమేటిక్గా అదే వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఆఫ్టర్నూన్ సెషన్లో ఏ ప్రశ్నలు వచ్చినాయి చూద్దాం. ఫస్ట్ తెలుగుకు సంబంధించి ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్లో షిఫ్ట్ టూలో సెషన్ టూలో అడిగినటువంటి ప్రశ్నలు. పాషాణం అనేదానికి అర్థం ఏమిటని అడిగిండటండి. పాషాణం అంటే బండ అండి, బండ లేదా రాయి. నెక్స్ట్ రంగనాథ రామాయణం ఎవరు రచించారని అడిగాడండి. రంగనాథ రామాయణం రచించింది గోన బుద్ధారెడ్డి. దీనికి సంబంధించి నిన్న కూడా ఒక ప్రశ్న వచ్చింది మనకు, ఈ రంగనాథ రామాయణానికి సంబంధించి నిన్న కూడా ప్రశ్న వచ్చింది కాబట్టి ఈరోజు కూడా వచ్చిందండి. కేర్ఫుల్గా ఉండండి, అంటే జాగ్రత్తగా చూసుకోండి. దీని మీద మరి ఆల్రెడీ రెండు ప్రశ్నలు వచ్చేసినాయి కాబట్టి ఇంకా వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇగో ఈ ప్రశ్న కూడా నిన్న వచ్చిందండి. ఏమని? చావు, సమయం, నలుపు అనే పదాలకు నానార్థం అంటే అంటే ప్రశ్న ఏ రకంగా ఇచ్చిండో కానీ ఈ మూడు పదాలకు నానార్థమైనటువంటి పదం ఏది అంటే, లేదా ఈ మూడు పదాలు దేని యొక్క నానార్థాలని ఎగ్జామ్లో అడిగిండట. ఈ మూడు పదాలు కూడా కాలము అనే దానికి నానార్థాలండి. రైట్, అంటే కాలం అంటే సమయం అవుతుంది, కాలం అంటే నలుపు అవుతుంది. నిన్న మనకు అడిగిండు కాలము అనే పదానికి నానార్థాలు ఏవని ఆప్షన్లలో సమయము నలుపు అనేది నిన్న ఇచ్చిండు. ఈరోజు చావు, సమయం, నలుపు అనేటటువంటి పదాలకు నానార్థం అంటే దే ఈ పదాలు అంటే ఈ పదాలు దేనికి నానార్థం అంటే ఈ పదానికి ఈ మూడు కూడా నానార్థాలు అవుతాయి కాబట్టి అనే పదాలు దేనికి నానార్థం అన్నట్టండి. దేనికి నానార్థం అండి? కాలం అనే దానికి నానార్థం. ఒక సంక్లిష్ట వాక్యానికి సంబంధించింది కూడా వచ్చిందట. మరి మనకు తెలిపినటువంటి అభ్యర్థికి వాక్యం అయితే గుర్తులేదు. నెక్స్ట్ శుక్తి అంటే అర్థం ఏమని అడిగిండట. శుక్తి అంటే ముత్యపు చిప్ప అండి. శుక్తి అంటే ముత్యపు చిప్ప. రైట్. నెక్స్ట్ చంపకమాలలోని గణాలు ఏవి అని అడిగిండట. చంపకమాలలోని గణాలు, చంపకమాలలో మనకు నజబజ జజర ఆల్రెడీ మార్నింగ్ సెషన్లో కూడా చెప్పిన, మార్నింగ్ ఎగ్జామ్ చెప్పినప్పుడు కూడా నజబజ జజర అంటే దీంట్లో మూడు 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 చొప్పున మొత్తం ఇరవై ఒక అక్షరాలు ఉంటాయండి. మార్నింగ్ యతిస్థానం ఏదని అడిగిండు. దీని యొక్క యతిస్థానం పదకొండవ అక్షరం ఆల్రెడీ చెప్పుకున్నాం. కాబట్టి మనకు వృ వృత్త పద్యాలకు సంబంధించినటువంటి ఉత్పలమాల, చంపకమాల, మత్తేభం, శార్దూలం ఆల్రెడీ ఫస్ట్ వీడియో చేసిన రోజే చెప్పిన, అంటే నిన్న జరిగినటువంటి క్లాసులు చెప్పినప్పుడే చెప్పిన ఈ నాలుగిటిని గుర్తుపెట్టుకోండి, దీని మీద ప్రశ్న కంపల్సరీ వస్తుంది. అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, ఉత్పత్తార్థాలు ఇవన్నీ కూడా ప్రతి పాఠం, ప్రతి పాఠ్యపుస్తకం ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పాఠ్యపుస్తకాల వెనుక పేజీలలో ఉంది. అవి మంచిగా చూసుకుంటే మనకు ఒక నాలుగైదు మార్కులు కంపల్సరీ కవర్ అవుతాయండి. మెయిన్ మెయిన్ ఏవైతే మర్చిపోవడానికి ఎక్కువ అవకాశం ఉందో వీటిని చూసుకోండి. కనీసం మనకి ఎగ్జామ్లో ఒక రెండు గుర్తున్నా, నానార్థాలు నాలుగైదు ఉంటే ఒక రెండు గుర్తున్నా ఆన్సర్ని ఈజీగా పెట్టగలుగుతాం. సో ఫ్రెండ్స్ నెక్స్ట్ చూద్దాం. కింది వాటిలో ద్వంద్వ సమాసం ఏది అని అడిగిండట. అంటే వాళ్ళకి ఇచ్చినటువంటి ఆప్షన్లలో మాత్రం భీమార్జునులు ఉండే అని చెప్పారు. భీమార్జునులు ద్వంద్వ సమాసం అంటే ఏంటండి? అన్నదమ్ములు, కూరగాయలు, అంటే భీమార్జునులు ఇట్లాంటి అంటే రెండు సమాన ప్రాధాన్యం ఉన్నటువంటి భీముడు అర్జునుడు ఇద్దరు కూడా సమాన ప్రాధాన్యం ఉన్నోళ్ళు. ఈ ద్వంద్వ సమాసం, ద్వంద్వ అంటే ఇద్దరు వస్తారు కాబట్టి భీమార్జునులు అంటే వాళ్ళకి ఇచ్చిన ఆప్షన్లో భీమార్జునులు అనేది కరెక్ట్ ఆన్సర్ అట. నెక్స్ట్ ఉదయించు అనే దానికి అర్థం అడిగిందని అన్నారండి. మరి ఇది క్లారిటీ అయితే లేదు. ఉదయించడం అంటే ఉద్భవించడం, పుట్టడం అనేటటువంటి అర్థాలు వస్తాయి. మరి క్వశ్చన్ అయితే క్లారిటీ లేదు. ఎవరికన్నా క్లారిటీ తెలిసి ఉంటే కామెంట్ చేయండి. భానోదయం సంధి విడదీస్తే భాను ప్లస్ ఉదయం అండి. ఇది అంటే సూర్యోదయం, భానుడు అంటే సూర్యుడు, భాను ప్లస్ ఉదయం, భానోదయం. కాబట్టి ఊకి ఊనే కలిసింది. అంటే ఆ ఈ ఊరులకు అవే అచ్చులు పరంబగినప్పుడు దీర్ఘం ఏకాదేశం అవుతుంది. అదే సవర్ణ దీర్ఘ సంధి అవుతుందండి. ఇది సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. నెక్స్ట్ పల్లె అందాలు, పల్లె అందాలు పాఠం రాసింది ఎవరని అడిగిండండి. ఇది అచ్చి వెంకటాచార్యులు అండి. అచ్చి వెంకటాచార్యులు పల్లె అందాలు రాసింది అచ్చి వెంకటాచార్యులు. నెక్స్ట్ భూమీశుడు అంటే అర్థం అడిగారట. భూమీశుడు అంటే రాజు అండి. భూమీశుడు అంటే భూమికి అధిపతి, రాజు. నెక్స్ట్ హాలికుడు రైతు అనే పదాలకు అర్థం అంటే హాలికుడు రైతు అంటే కర్షకుడు అండి, కర్షకుడు. హాలము అంటే మన నాగలండి, నాలం నాగలితో పొలాన్ని దున్నుతాడు కాబట్టి హాలికుడు అనేటటువంటి పేరు వస్తుంది. వ్యవసాయం చేస్తాడు రైతు కాబట్టి కర్షకుడు అనేది ఈ పదాలకు అర్థమవుతుంది. ఇవి తెలుగుకు సంబంధించినటువంటి ప్రశ్నలండి. నెక్స్ట్ ఈవీఎస్సి చూద్దాం. పరిసరాల విజ్ఞానానికి సంబంధించి విజ్ఞానానికి సంబంధించి మనకు తెలిపినటువంటి ప్రశ్నలు. దీంట్లో కూడా ఒకటి రెండు మిస్టేక్స్ ఉండొచ్చు. మీ అందరికీ చేసే రిక్వెస్ట్ ఒకటేనండి, ఫస్ట్ మిస్ మిస్టేక్ని చూడడం కాదు, మనం ఏమంటే మనకు వాళ్ళు కూడా వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీ గుర్తుపెట్టుకోరు, వాళ్ళకి తెలిసినవి మనకు చెప్తుండ్రు. కాబట్టి అక్కడక్కడ ఏమైనా మిస్టేక్ ఉంటే మీరు దాన్ని సరి చేసుకోండి. అంటే ప్రశ్న ఈ విధంగా రాలేదు సార్, వేరే విధంగా వచ్చిందంటే ఈరోజు రాసిన వాళ్ళు ఉంటే సరి చేసుకోండి. ఏమైనా ఇవి కాకుండా కొత్త ప్రశ్నలు ఇంకా తెలిసినవి ఉంటే కామెంట్ బాక్స్లో పెడితే వేరే వాళ్ళకి హెల్ప్ చేసినట్టు అవుతారు. అంటే కామెంట్ బాక్స్లో పెట్టి దాని ఆన్సర్ కూడా పెడితే ఈరోజు రాసినటువంటి వాళ్ళు మీరు ఇచ్చేటటువంటి ఆన్సర్ తోటి వాళ్ళు కరెక్ట్ రాసినారో లేదో కూడా చూసుకుంటారు. సో ఫ్రెండ్స్, రక్త ప్రసరణ వ్యవస్థ గురించి వచ్చిందట. అంటే నరాలలో రక్త ప్రసరణ వ్యవస్థన మరి గుండెలలో రక్తం ప్రవహిస్తుందని చెప్పినటువంటిదో తెలియదు, క్లారిటీ తెలియదు, కానీ రక్త ప్రసరణ వ్యవస్థ గురించి ప్రశ్న వచ్చిందట. దీని గురించి తెలిపినటువంటి శాస్త్రవేత్త ఎవరంటే William Harvey. William Harvey. Next కుల ధృవీకరణ పత్రం ఎవరు ఇస్తారు? కుల ధృవీకరణ పత్రం క్యాస్ట్ సర్టిఫికెట్ అండి. మనకు క్యాస్ట్ సర్టిఫికెట్ అనేది క్యాస్ట్ సర్టిఫికెట్ అనేది ఎంఆర్ఓ ఇస్తారండి. మండల్ రెవెన్యూ ఆఫీసర్, తహసీల్దార్, తెలుగులో తహసీల్దార్ అంటాం, తహసీల్దార్ గారు ఇస్తారండి. రైట్. నెక్స్ట్ తరిగిపోని వనరుల గురించి వచ్చిందట అండి. తరిగిపోని వనరులు అంటే మనం ఎంత వాడినా కానీ తరిగిపోకుండా ఉండేటివి, అసలే తరగనివి. మరి సౌరశక్తి కానివ్వండి, పవనశక్తి, ఇట్లాంటి వనరులని, పవనం అంటే గాలి అంటే గాలితో వచ్చేటటువంటి శక్తి, ఇవన్నీ కూడా ప్రకృతిలో మనకు ఉచితంగా లభిస్తాయి, విరివిగా లభిస్తాయి, ఎక్కువ మొత్తంలో లభిస్తాయి. ఇవి తరిగిపోవు కాబట్టి ఇటువంటి శక్తి వనరుల్ని తరిగిపోని శక్తి వనరులు అంటారు. తెలంగాణకు దక్షిణాన గల జిల్లాలో మరి రాష్ట్రాలు అండి, క్వశ్చన్ క్లారిటీ లేదు కానీ దక్షిణాన గల జిల్లాలు ఏవేనో ఏదో రాష్ట్రం ఏదనో కిందికి ఆప్షన్లలో ఇచ్చిండట. ఒకసారి మీ అందరికీ ఏమంటే నిన్న కూడా మనకు తెల కింది వాటిలో ఆంధ్రప్రదేశ్తో సరిహద్దును పంచుకునే తెలంగాణ జిల్లాలు ఏమని అడిగిండు. అందుకేం చేయండి, ఒక్కసారి తెలంగాణ పటాన్ని, తెలంగాణకి ఆ నాలుగు దిక్కుల ఉన్నటువంటి ఏవేవైతే రాష్ట్రాలు ఉందో వాటిని చూసుకోండి. తెలంగాణకు ఉత్తరాన ఉన్నటువంటి జిల్లాలు చూసుకోండి, దక్షిణాన ఉన్న జిల్లాలు చూసుకోండి, తూర్పున ఉన్న జిల్లాలు చూసుకోండి, పడమర ఉన్న జిల్లాలు చూసుకోండి. ఇవి నాలుగు నాలుగు సైడ్లు ఉన్నటువంటి జిల్లాలను, నాలుగు సైడ్లు ఏ ఏ రాష్ట్రాలతోటి సరిహద్దులు ఉన్నాయో అవి కూడా చూసుకుంటే మనకి ఇట్లాంటి ప్రశ్న కంపల్సరీ వస్తుంది. నిన్న కూడా వచ్చింది, ఈరోజు కూడా వచ్చింది కాబట్టి మన కంపల్సరీ ఒక మార్కుని మనం సాధించవచ్చు. ఏకలింగ పుష్పాల గురించి వచ్చిందట అండి ప్రశ్న అయితే, మరి వాళ్ళు క్లారిటీగా చెప్పలేరు. కాకపోతే ఏకలింగ పుష్పాలు అనేటివి మనకు సొర, దోస, కాకర అండి. మరి దీంట్లో ప్రశ్న ఏ రూపంలో వచ్చిందో కానీ ఏకలింగ పుష్పాల గురించి వచ్చింది. మీరు ద్విలింగ పుష్పాల గురించి కూడా చదువుకొని ఉండండి. ఇది ఇచ్చిందంటే ఆ ప్రశ్న ఇచ్చే ఇవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ గాలిలో తక్కువ పరిమాణంలో గల వాయువు ఏదని అడిగిండు. నిన్న గాలిలో ఎక్కువ పరిమాణంలో ఉన్నటువంటి వాయువు ఏదని అడిగిండు. ఎక్కువ పరిమాణంలో నైట్రోజన్ ఉంటుంది, నత్రజని. మరి తక్కువ పరిమాణంలో ఈరోజు ఇచ్చినటువంటి ఆప్షన్స్ ఏవో మనకు తెలియదు కానీ తక్కువ పరిమాణంలో అయితే కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది, zero point zero three percentage ఉంటుంది ఇది. కాబట్టి అంటే కార్బన్ డైఆక్సైడ్ కాకుండా వేరే కూడా తక్కువలు ఉంటాయి. మరి ఆప్షన్స్ ఏ విధంగా ఇచ్చిండో మనకు తెలిసిన మటుకు కార్బన్ డైఆక్సైడ్ అనేది zero point zero three percentage ఉంటుంది. రైట్, నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ రికెట్స్ వ్యాధి ఏ విటమిన్ లోపం వల్ల వస్తుంది? ఆల్రెడీ మనకు మార్నింగ్ సెషన్లో రేచీకటి ఏ విటమిన్ లోపం వల్ల వస్తుందని అడిగిండండి. అది ఏ విటమిన్ ఏ అనేటటువంటి విటమిన్ లోపం వల్ల వస్తుంది. రికెట్స్ అంటే ఇది ఎముకలకు సంబంధించినటువంటి వ్యాధి అండి. ఇది విటమిన్ డి లోపం వల్ల వస్తుంది. విటమిన్ డి యొక్క రసాయన నామం కాల్సిఫెరాల్ అండి, కాల్సిఫెరాల్. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. మనకు ఆల్రెడీ విటమిన్ ఏని విటమిన్ డిని అడిగిండు, విటమిన్ ఈని కేని కదా, ఏడిఈకే. మరియు నీటిలో కరిగే విటమిన్లు ఉంటాయి, కొవ్వులో కరిగే విటమిన్లు ఉంటాయి. అవన్నిటిని విటమిన్లను జాగ్రత్తగా చూసుకోండి. వీటితోటి వచ్చేటటువంటి వ్యాధుల్ని చూసుకోండి, కంపల్సరీ ఒక మార్క్ వస్తుంది. నెక్స్ట్ ఆది హిందూ జాతీయోన్నతి సభ. మరి దీంట్లో కొద్దిగా కన్ఫ్యూజ్ ఉందని, దీంట్లో ఆది హిందూ మహాసభన మరి జాతీయోన్నత సభ అనేది కన్ఫ్యూజన్గా ఉంది. ఒకవేళ ఆది హిందూ జాతీయోన్నతి సభ అయితే అరిగే రామస్వామి అండి, అరిగే రామస్వామి. అదే ఆది హిందూ మహాసభ అయితే బిఎస్ వెంకట్రావు అండి, B S Venkatrao. Right, next Kolkata నుండి ముంబై వెళ్ళాలంటే ఏ దిక్కున వెళ్ళాలి? ఇది మన భారతదేశం అనుకుంటే కోల్కతా నుండి ముంబైకి రావాలంటే కోల్కతా పశ్చిమ బెంగాల్ అండి, ముంబై అనేది ఇటు సైడ్ ఉంటుంది. అంటే మనం తూర్పు నుండి ఇటు సైడ్ ఉన్న పడమరకు రావాలి. వాస్తవంగా ఈ దిక్కున ఉంటుంది, కాకపోతే రెండు కరెక్ట్ స్టేట్గా ఉండకుండా ఇది కొద్ది ఇట్లా ఉంటుంది. మరి ఈరోజు ఆప్షన్స్ ఏ విధంగా ఇచ్చిండో, ఇట్లా అంటే ఇటు మనకు దిక్కులు మూలలలోకి వెళ్ళి ఇట్లా ఇచ్చినా కానీ మనకు ఈశాన్యం నుంచి నైరుతికి వస్తున్నట్టు కూడా, అంటే కొద్దిగా కర్వ్ అయి ఉంటుంది, కొద్దిగా కొద్దిగానే స్టేట్ కాకుండా కొద్దిగా కర్వ్ అయి ఉంటుంది. కాబట్టి మనకు ఆప్షన్స్ ఎలా ఇచ్చిండు, ఒకవేళ దిక్కులు వేస్తే తూర్పు నుండి పడమరకు వెళ్ళాలంటే, ఎందుకంటే కోల్కతా మనకు పశ్చిమ బెంగాల్ అనేది ఇండియాకి ఇటు సైడ్ ఉంటే ఈ ముంబై అనేది మనకి ఇటు సైడ్ ఉంటుంది. కాబట్టి ఇటు నుండి ఇటు రావాలంటే మనం తూర్పు నుండి పడమర దిక్కుకి వెళ్ళాలి. నెక్స్ట్ ఎల్లోరా గుహలకు సంబంధించినటువంటి ప్రశ్న వచ్చిందట. వాస్తవానికి మన బుక్కులలో ఎల్లోరా గుహలకు సంబంధించి ఇద్దరు గురించి ఉందండి, గుప్తుల గురించి ఉంది, మరియు గుప్తుల తర్వాత రాష్ట్రకూటుల గురించి ఉందండి. గుప్తులు రాష్ట్రకూటుల గురించి ఉంది. మరి దీంట్లో ఆప్షన్లలో ఒకవేళ గుప్తులు రాకపోతే రాష్ట్రకూటులు అనేది మనకు ఆన్సర్ అవుతుంది. ఎందుకంటే రాష్ట్రకూటులకు సంబంధించి ఒక మన సెవెంత్ ఎయిత్ క్లాస్ బుక్లో ఏమంటారండి, ఒక పదిహేను నంబరు పదిహేనో నంబర్ గుహలో నరసింహ అవతారం, విష్ణు అవతారంలో ఉన్న నరసింహుడు లేకపోతే నరసింహ అవతారంలో ఉన్న విష్ణువు అని చెప్పేసి ఒక ఒక చిత్రం అయితే ఉంది. అదే గుప్తుల కాలంలోనే ఎల్లోరా గుహలలో, ఎల్లోరా గుహలు గుప్తుల కాలంలో వచ్చాయని కూడా ఒక చోటు ఉంది. కాబట్టి మరి దీనికి ఆప్షన్ మరి గుప్తులు రాష్ట్రకూటులు రెండు వస్తే మనకు ఆప్షన్ అనేది కన్ఫ్యూజన్ అండి. మరి ఈ రెండిట్లలో ఏదైనా ఒకటి వస్తే ఈ రెండిట్లలో ఏది వస్తుందో దాన్ని మనం చూజ్ చేసుకునొచ్చు. నెక్స్ట్ తెలంగాణలోని జల విద్యుత్ కేంద్రం గురించి అడిగిండండి. మరి తెలంగాణలోని జల విద్యుత్ కేంద్రం నాగార్జున సాగర్లో ఉంది, శ్రీశైలంలో ఉంది, అంటే హైడ్రో పవర్ స్టేషన్స్ అండి. మరి ఇది కాకుండా థర్మల్ పవర్ స్టేషన్ రామగుండంలో ఉంది. మరి ప్రశ్న ఏ విధంగా వచ్చిందో తెలియదు కానీ జల విద్యుత్ కేంద్రాలు, థర్మల్ విద్యుత్ కేంద్రాలు ఇవి రెండింటి గురించి కూడా పర్ఫెక్ట్గా చూసుకొని ఉండండి, ఎగ్జామ్లో వస్తున్నాయి. నెక్స్ట్ వీటితో పాటు మ్యాథ్స్కి సంబంధించి మనకు ఒక మూడు ప్రశ్నలు అయితే దొరికినాయండి. ఈ మూడు ప్రశ్నలు ఇంకా ప్రశ్నలు అనేది అభ్యర్థుల నుంచి మనకు వరకు రాలేదు. ఒకవేళ వస్తే రేపు మార్నింగ్ ఇంకో వీడియో చేద్దాం. ఒక రోజుకి ఎన్ని సెకండ్లు అని అడిగిండండి. ఒక రోజుకి ఇరవై నాలుగు గంటలు ఉంటుంది, ఒక గంటకి అరవై నిమిషాలు ఉంటుంది, ఒక నిమిషానికి అరవై సెకండ్లు ఉంటుంది. కాబట్టి ఇరవై నాలుగు ఇంటూ అరవై ఇంటూ అరవై మనం ఇది చేస్తే ఎనభై ఆరు వేల నాలుగు వందల సెకండ్లు వస్తుందండి. ఎనభై ఆరు వేల నాలుగు వందల సెకండ్లు అంటే ఇరవై నాలుగు గంటలు ఇంటూ అరవై నిమిషాలు ఇంటూ అరవై సెకండ్లు ఎనభై ఆరు వేల నాలుగు వందల సెకండ్లు వస్తుంది. మళ్ళీ ఇది కూడా అడిగిండట, పన్నెండు నిమిషాలకి మూడు వందల సెకండ్లకు గల నిష్పత్తి అడిగిండు. పన్నెండు నిమిషాలంటే పన్నెండు ఒక నిమిషానికి అరవై సెకండ్లు, ఇది మూడు వందల సెకండ్లు. కాబట్టి జీరో జీరో క్యాన్సల్, ఆరు ఒకటిలో ఆరు ఐదులో, కాబట్టి పన్నెండు నిష్పత్తి ఐదు వస్తుంది దీని ఆన్సర్. ఎందుకంటే మనం ఈ నిమిషాలని సెకండ్లోకి మార్చాలంటే ఒక నిమిషానికి అరవై సెకండ్లు కాబట్టి పన్నెండు ఇంటూ అరవై సెకండ్లు చేస్తున్నాం. మొదటి ఐదు ప్రధాన సంఖ్యల సగటు అడిగిండట. ఈ ప్రశ్న కూడా కొద్దిగా క్లారిటీ లేదు. మొదటి ఐదు ప్రధాన సంఖ్యల సగటు అడిగిండు అని అంటున్నారు, క్లారిటీ అయితే లేదు. మరి ఎవరికన్నా తెలిస్తే కామెంట్ చేయండి. మొదటి ఐదు ప్రధాన సంఖ్యలు ఒకవేళ తీసుకుంటే మనకు రెండు, మూడు, ఐదు, ఏడు, పదకొండు అవుతుందండి. మిగిలినవన్నీ కూడా ఒకటి తప్ప మిగిలినవన్నీ కూడా మనకు నాలుగు, ఆరు, ఎనిమిది, తొమ్మిది, పది అనేటివి సంయుక్త సంఖ్యలు అవుతాయి. వీటి యొక్క సగటు అంటే రాశుల మొత్తం బై రాశుల సంఖ్య కాబట్టి రెండు, మూడు, ఐదు, మళ్ళీ ఐదు కలిపితే పది, పది, ఇవి పద్దెనిమిది, ఇరవై ఎనిమిది అవుతుందండి. ఇరవై ఎనిమిది బై ఐదు చేస్తాం. ఇరవై ఎనిమిది బై ఐదు చేస్తే ఐదు, ఐదులో ఇరవై ఐదు, మూడు మిగులుతుంది, డివైడెడ్ బై ఐదు, ఇరవై ఎనిమిది బై ఐదు, ఫైవ్, త్రీ బై ఫైవ్ వస్తుంది ఆన్సర్. లేదా ఇంకా పాయింట్లలో తీసుకుంటే మనకు ఐదు ఐదులు ఇరవై ఐదు, పాయింట్ పెట్టుకుంటే జీ మళ్ళీ జీరో యాడ్ అవుతుంది, ముప్పై, మూడు మిగులుతుంది కాబట్టి ముప్పై, ఐదు ఆరులో ముప్పై, ఐదు పాయింట్ ఆరు లేదా ఐదు పూర్ణాంకం మూడు బై ఐదు. దీంట్లో ఆప్షన్లలో ఈ రెండిట్లలో ఏది ఇస్తే అది మనకు ఆన్సర్ అవుతుంది. ఒకవేళ ఈ ప్రశ్న వచ్చి ఉంటే మొదటి ఐదు ప్రధాన సంఖ్యల సగటు అనేది వచ్చి ఉంటే మనకు సంయుక్త సంఖ్యలది కూడా మనకు గత షిఫ్ట్లో సంయుక్త సంఖ్యలకు సంబంధించి మొదటి తొమ్మిది సంయుక్త సంఖ్యల యొక్క మధ్యగతం అడిగిండట అండి. కాకపోతే మనకు చెప్పినటువంటి అతను సగటు అని చెప్పాడు, సగటు గురించి అడిగిండు సార్ అని నాకు చెప్పాడు. నేను సగటుకు సంబంధించి ప్రాబ్లం చేసి చెప్పడం జరిగింది. కాకపోతే చాలామంది కామెంట్ చేసిండ్రు, సార్ సగటుకు సంబంధించినటువంటి ప్రాబ్లం రాలేదు సార్, అది మధ్యగతం వచ్చిందన్నారు. మరి మధ్యగతం సగటుకు పెద్ద అంటే ఏమంటే ఈజీగా అనుకునొచ్చండి. ఆ తొమ్మిది సంఖ్యలేవో మనం రాసుకొని మధ్యలో ఐదో ప్లేస్లో ఉంది, ఫిఫ్త్ ప్లేస్లో ఉందే మనకు మధ్యగతం అవుతుంది. ఎందుకంటే ఇటు నాలుగు సంఖ్యలు ఉంటాయి, ఇటు నాలుగు సంఖ్యలు ఉంటాయి ఈ ఫిఫ్త్ ప్లేస్లో. ఎందుకంటే తొమ్మిది సంఖ్యలు కాబట్టి ఇది బేసి సంఖ్యలు, బేసి సంఖ్యలు ఉన్నప్పుడు మనకు మధ్యలో ఉన్నటువంటి సంఖ్యని N plus one by two అనేది, ఎన్ అంటే తొమ్మిది ప్లస్ వన్ పది బై రెండు అంటే ఐదవ సంఖ్య అనేది మనకు ఆన్సర్ అవుతుంది. ఐదవ సంఖ్య ఏది వస్తుంది మన ఆన్సర్ అవుతుంది. దాన్ని ఒకసారి చూసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మనకు షిఫ్ట్ టూలో వచ్చినటువంటి ప్రశ్నలు. మీరు క్లాసెస్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. దాదాపు మ్యాథ్స్కి సంబంధించి మిగిలిన ప్రశ్నలన్నీ కూడా మార్నింగ్ వరకు తెలుసుకొని మన ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. వేరే ప్రశ్నల్ని కూడా మీకు కూడా ఏమన్నా ప్రశ్నలు ఈరోజు రాసిన వాళ్ళు ఉంటే, రాసిన అభ్యర్థులు ఉంటే, లేదా మీకు ఫ్రెండ్స్ ద్వారా తెలిసినటువంటి ప్రశ్నలు ఉంటే కామెంట్ చేయండి. ఆ కామెంట్ని బేస్ చేసుకొని మనం రేపు మార్నింగు మిగిలినటువంటి ప్రశ్నలకు సంబంధించి కూడా వీడియో చేద్దాం. సో ఫ్రెండ్స్, అందరికీ ఆల్ the best. ఛానల్ని ఇలానే చూస్తూ ఉండండి. ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ ఆల్ the best.